And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out. But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Your lies, I'll do what I want.
Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా. నేను మీ vaasakka London నుంచి. సో ఈరోజు అయితే మన కిచెన్లో ఒక కొత్త ఐటమ్ అయితే యాడ్ అయిందండి. చూస్తున్నారు కదా, రైస్ కుక్కర్ తెప్పించాను అనమాట. సో నా దగ్గర అయితే ఒకటే కుక్కర్ ఉంది కదండి, దాంట్లోనే పప్పు వండాలన్నా రైస్ పెట్టాలన్నా అదే కడుక్కొని మళ్ళీ అదే యూజ్ చేయాల్సి వస్తుంది. దానికి తోడు అది కూడా పెద్ద కుక్కర్ అయ్యేసరికి నాకు కొంచెం వేస్ట్ అనిపిస్తుంది అనమాట. సో అందుకోసమని రైస్ కుక్కర్ ఒకటి తెప్పించానండి. సో దీంట్లో అయితే స్టీమింగ్ బాస్కెట్ ఇచ్చాడు వెజిటబుల్ స్టీమ్ చేసుకోవడానికి, అలాగే మెజర్మెంట్ కప్పు, అలాగే దానికి సంబంధించిన గరిటె కూడా ఉందండి. అండ్ ముఖ్యంగా ఇది వచ్చేసి నాన్ స్టిక్ బౌల్తో పాటు వచ్చిందనమాట. సో అది కొంచెం నాకు బాగా అనిపించింది. అండ్ ఇంకెందుకంటే ఆలస్యం, వంట అయితే మొదలు పెట్టేశానండి. ఈరోజు అయితే పప్పు వేస్తున్నాను అనమాట. సో టమాటా పప్పు, అలాగే దానికి తోడు ఆలు ఫ్రై చేద్దామని ఇంకా ఆలు అయితే కట్ చేసి స్టీమింగ్ బాస్కెట్లో పెట్టేశానండి. సో తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అవి కుక్ అయిపోగానే ఇప్పుడైతే ఫ్రై చేసేస్తున్నానండి సింపుల్గానే. అండ్ ఇక్కడ ఆలుగడ్డలు అయితే చాలా మెత్తగా ఉంటాయండి, అలాగే బాగా స్వీట్ ఎక్కువ ఉంటాయి అనిపిస్తుంది నాకైతే. సో ఎందుకో వీటి మీద ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట, ఆ స్వీట్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమో ఎక్కువగా ఉండాలనిపించట్లేదు. అప్పుడప్పుడు ఇంకా పప్పులు అవి ఉన్నప్పుడు సైడ్ డిష్గా అది ఉంటే బాగుంటుంది కదా అని. ఈరోజు మా అమ్మాయి ఫోన్లో మాట్లాడుతూ, మమ్మీ అస్తమాను నువ్వు అన్నమాట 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 అంటున్నావు, నాకు కూడా అది అలవాటు అయిపోయింది. మా సార్స్ తోటి, ప్రొఫెసర్స్ తోటి, డాక్టర్స్ తోటి ఎవరితో అయినా మాట్లాడుతున్నా కానీ నేను మర్చిపోయి అన్నమాట అన్నమాట అనే వర్డ్ని ఎక్కువగా వాడేస్తున్నాను మమ్మీ అని చెప్తున్నాను. ఇప్పుడు కూడా నాకు అన్నమాట అని వస్తుంది. కొన్ని కొన్ని ఏం చేస్తామండి, అలవాట్లు అలా వచ్చేస్తూ ఉంటాయి. సో ముఖ్యంగా గోదావరి వాళ్ళకండి అండి అని అనడము, అన్నమాట అని ఇట్లా క్లోజ్ చేయడము సెంటెన్స్ని అనేది కామన్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడైతే రైస్ దీంట్లో వండేయనండి, ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పేసి ఫస్ట్ టైం అనమాట. బాగానే వచ్చిందండి, పొడిపొడిలాడుతూనే ఉంది. అలాగే ఈ బౌల్కి అయితే ఏమీ అంటుకోవట్లేదు అనమాట. సో కొన్నిసార్లు అయితే మనకి రైస్ కుక్కర్ కింద అతుక్కుపోతుంది కదండి, అల్యూమినియం బౌల్స్ ఉన్నప్పుడు కొంచెమైనా కింద అడుగంటుతుంది. సో అలా ఏం లేదనమాట, బాగానే వచ్చింది. అండ్ ఇంకా టమాటా పప్పు చేశాను కదండి, ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు పప్పు కదా, నేను <laughs> బాక్స్లో కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేస్తాను, ఎందుకంటే అది కొంచెం గట్టిగా అయిపోతుంది, సో కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందేమో అని చెప్పేసి. అలాగే దానికి తోడు రైస్ కొంచెం తగ్గించి పెట్టాను అనమాట.
ఇంకా ఆలు ఫ్రై అయితే కొంచెం పైనే వేసేస్తున్నానండి, మళ్ళీ దీనికి ఇంకొక బాక్స్ ఎందుకని వేస్ట్ కదా అని చెప్పేసి. అండ్ ఇంకా వేరే బౌల్లో అయితే పెరుగన్నం వేరే సపరేట్గా కొంచెం అయితే పెట్టాను అనమాట. మామూలుగా అయితే ఈ రైసే సరిపోతుంది. ఇంకా ఫ్రూట్స్లో ఒక బనానా అయితే పెడుతున్నానండి. సో లంచ్ అయిపోయిన తర్వాత తినడానికి, అలాగే కాఫీ టైం టీ టైం ఉంటుంది కదండి వీళ్ళకి బ్రేక్, సో అప్పుడు తినడం కోసం అని చెప్పేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే బాక్స్లో వేసి పెట్టాను అనమాట. సో ఇదే అండి లంచ్ బాక్స్ ఇవాళ అయితే. సో ఇంకా సర్దేశాను. అండ్ మార్నింగ్ టిఫిన్ కోసము దోశలు వేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఇవి నిన్న పిండి అనమాట, కొంచెం ఉంటే ఈరోజు మార్నింగ్ తనకి టిఫిన్ వేసి పెడుతున్నాను. అండ్ ఇదేంటి పెసరట్లా ఉన్నాయి దోశ అంటున్నాను అనుకుంటున్నారేమో, ఇవి పెసరట్లు కాదండి, దోశ అనమాట. సో ఈ మధ్యకాలంలో ఇవే వేస్తున్నాను, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికోసం మనం ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం ఉండదండి. అండ్ హెల్దీ టేస్టీ అనమాట. సో యాక్చువల్గా ఇది దీని రెసిపీ అయితే నేను షూట్ చేయలేదు, అందుకోసమని ఇక్కడ చూపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఈ దోశలు ఎట్లా వేసుకోవాలో నేను చూపిస్తానండి. అండ్ ఇంకా వెంకటకి అయితే <laughs> టైం అయిపోతుంది, గబగబా తినేసి తనైతే బయలుదేరి వెళ్ళిపోయారనమాట. ఇంతకుముందు చెప్పాను కదండి, మాకైతే బస్ స్టాప్ ఎదురుగుండా విండోలోంచి కనిపిస్తూ ఉంటుందన్నమాట. మావి కూడా పెద్ద విండోస్ కదా, నేను అక్కడ నుంచి ఉన్నప్పుడు వెంకట్ బస్సు ఎక్కేటప్పుడు ఆ టైంకి బాయ్ చెప్పేసి వెళ్తుంటారనమాట. సో చూస్తారు నేను ఉన్నానా లేదా అని చెప్పేసి. పిల్లలు చిన్నప్పటి నుంచి మాకు ఇదే అలవాటు అనమాట. పిల్లలు కూడా స్కూల్స్కి వెళ్ళేటప్పుడు, తిని ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బయట రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఒకసారి పైకి చూసేవాళ్ళు అనమాట. బాల్కనీలోంచి నేను కిందకు చూసిన తర్వాత నాకు బాయ్ చెప్పే వాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కూడా అంతేనండి, పిల్లలు ఇంటికి వచ్చి వెళ్తున్నప్పుడు కంపల్సరీ నేను ఉంటే పైకి చూస్తారనమాట, అమ్మ చూస్తుందా లేదా అని చెప్పేసి. సో అదైతే నేను ఇప్పుడు మిస్ అవుతున్నాను అనమాట. సో కొన్ని రీజన్స్ వల్ల మనము ఫ్యామిలీతో ఉండలేకపోతాము. బట్ ఫైనల్గా ఏంటి అని అంటే మన కెరీరు, మనీ అన్నిటికంటే కూడా ముఖ్యమైనది కష్టమో నష్టమో మనకి ఎంత ఉంటే అంతలోనే అందరం కలిసి ఆ ఇబ్బంది అయినా సరే ఆ సంతోషమైనా షేర్ చేసుకుని అది గ్రో అయితేనే అది ఫ్యామిలీ అండి. అది మిస్ అయిన వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో ఎనీహౌ హోప్ తొందరలోనే అందరం కలుస్తాము అనుకుంటున్నాను. ఇవి చెప్తున్నప్పుడు అయితే నేను కొంచెం ఎమోషనల్ అయిపోయాను, ఏమనుకోకండి. నిన్న ఈవినింగ్ వెంకట్ ఇండియా స్టోర్ నుంచి ఒక 3 చిన్న మామిడికాయలు తీసుకొచ్చారండి. సరే పచ్చిగా ఉన్నాయి కదా, ఏదన్నా పచ్చళ్ళ కలుపుదాము అని చెప్పేసి వాటిని కొంచెం కోరేసాను అనమాట. ఇది మామిడికాయ తొక్కు పచ్చడి చేద్దాము అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే పోపులు అవన్నీ పెట్టేసేసి ఈ మామిడికాయని ఆ పోపుల్లో వేసిన తర్వాత కాస్త కారము, ఉప్పు, అలాగే ఆవపిండి, మెంతిపిండి అన్నీ కలిపాను అనమాట. సో ఓన్లీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ మామిడికాయని టేస్ట్ చూడలేదండి. చిన్న కాయలు కదా పుల్లగా ఉంటాయి అనుకున్నాను.
బట్ బ్యాడ్ లక్ ఏం జరిగిందంటే అవి తీయగా ఉన్నాయండి. నాకైతే ఇంకేం చేయాలో అర్థం కాలేదనమాట. ఇంకా సరే ఎలాగో కలిపేశాను కదా అని చెప్పేసి దీన్ని ఇంకా తీపి మామిడికాయ పచ్చడిలాగా చేద్దాము అన్నట్టు ఇక దాంట్లోనే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసేసానండి. ఈ పచ్చడి అయితే రైస్లోకి అంత బాగోదు కానీ ఇడ్లీల్లోకి దోశల్లోకి అయితే బాగానే ఉంటుందండి. అలా అయితే మేనేజ్ చేయొచ్చు. కాకపోతే పెద్ద ఎక్కువ క్వాంటిటీ కాదు. ఈ విధంగా నా ఫస్ట్ ప్రయత్నం అయితే ఫెయిల్ అయిపోయిందండి. అండ్ ఈ డ్రాస్లో ఆర్గనైజ్ చేసుకోవడం కోసమని ఒక ట్రే అయితే తెప్పించాను అనమాట, ఆర్గనైజర్. సో ఇంక ఇప్పుడైతే అవి సెట్ చేసుకుంటున్నానండి. ఒకటే తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ఉన్నది 2 డ్రాసే అనమాట, చిన్నవి. ఒకటైతే పెద్ద డ్రా ఇచ్చారు, ఇవే ఉంది. స్టోరేజ్ అంటే చూడటానికి బాగానే అనిపిస్తున్నాయి కానీ ఇక్కడ ఎక్కువ ఏంటంటే ఫ్రిడ్జ్కి, అలాగే వాషింగ్ మిషన్కి, అవెన్కి అండ్ డిష్ వాషర్కి మొత్తం ఆల్మోస్ట్ కవర్ అయిపోయినాయి అనమాట. నాకైతే ఇక్కడ కింద స్టోరేజ్ రెండే ఉన్నాయి. సో అందులోనే అడ్జస్ట్ చేసుకోవాలి అన్నీని. సో ఇంక ఇప్పుడైతే ఈ ట్రైన్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. అండ్ ఈ కట్లరీ ఏవైతే ఉన్నాయో ఈ ఫోర్క్లు, స్పూన్స్ ఇవన్నీ కూడా మస్కట్ నుంచి వచ్చినవేనండి. మన బాక్స్ ఓపెన్ చేశాను కదా, దాంట్లో ఉన్న వస్తువులే అనమాట ఇవన్నీ కూడాను. సో అన్నీ పాడే బుద్ధి కాదు కదండి, అలాగే కొన్ని ఐటమ్స్ అయితే దాచాను అనమాట. అయితే కొన్ని ఐకియాలో తీసుకున్న వస్తువులు అయితే ఓపెన్ కూడా చేయలేదు, అవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గరెట్లు అవన్నీ కూడా నేను ఐకియాలో తీసుకున్నవే అనమాట. సో ఇంక ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదండి, ఇలాగా కిచెన్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అవుతూ ఉన్నాయి. అలాగే నేనైతే చిన్న చిన్న ఆర్గనైజర్స్ అంటే ఎసెన్షియల్ మనకి ఇంపార్టెంట్గా కావాల్సినవి అయితే కొన్ని ఆన్లైన్లో పెట్టానన్నమాట టేమో యాప్లో. సో అవైతే వస్తున్నాయన్నమాట. ఇవాళ అయితే ఒక ప్యాకెట్ అయితే వచ్చిందండి. ఇంకా ఇంకొక ప్యాకెట్ కూడా ఒక 2 డేస్లో వస్తుంది అనమాట. ఇంకా అవి కూడా వచ్చిన తర్వాత నేను ఇంటి కోసం ఏమేమి ఆర్డర్ పెట్టాను ఆర్గనైజర్స్ అవి మీతో షేర్ చేసుకుంటానండి. So that's all for today అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.